పాత్రికేయ మిత్రులకు జై భీమ్. ఈరోజు రాజమండ్రిలో ఈ పాత్రికేయ సమావేశం ఎందుకు ఏర్పాటు చేయడం జరిగింది? ప్రజల మనిషి, ప్రజల కోసం నిత్యం పరితపిస్తూ ప్రజా సమస్యలపై రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాలు చేస్తూ ఎక్కడ సమస్య ఉన్నా అక్కడ ఆ సమస్యలను పరిష్కారం చేయడం కోసం, అలాగే పేద ప్రజల పక్షాన న్యాయంగా పోరాడుతూ జర్నలిజం కోసం, జర్నలిజం విలువల కోసం పరితపిస్తున్నటువంటి వ్యక్తి. ఈరోజు రాజమండ్రి పరిధిలో అసెంబ్లీ అభ్యర్థిగా, పార్లమెంట్ అభ్యర్థిగా మేడా శ్రీనివాస్ గారు బరిలో ఉన్నారు. అయితే డబ్బుకి, కులానికి, మతానికి, ప్రాంతానికి, వర్గానికి జరుగుతున్నటువంటి ఈ పోరాటంలో పేద ప్రజల పక్షాన, తాడిత పీడిత పేద ప్రజల పక్షాన ఒక వ్యక్తి బరిలో ఉన్నారు. ఆ వ్యక్తే మేడా శ్రీనివాసరావు. రాజమండ్రిలో రేపు రాబోయే ఎన్నికల్లో డబ్బులు వేల కోట్లు కుమ్మరించడానికి అటు ఎన్డీఏ ప్రభుత్వం కానీ ఇటు వైసీపీ కానీ తహతహలాడుతున్నటువంటి ఈ పరిస్థితుల్లో ప్రజల మనసు హృదయాన్ని గెలుచుకున్న వ్యక్తి మేడా శ్రీనివాస్ గారు. ప్రజా సమస్య తెలిసిన వ్యక్తి కాబట్టి ప్రజలు కూడా రేపు మేడా శ్రీనివాస్ గారు పక్షమే ఉండాలని సాంకేతికాలు చెబుతున్నారు. కావున మేడా శ్రీనివాస్ గారు గెలుపంటే అది ప్రజలు గెలుపు. ఈరోజు జేడీఆర్ఎఫ్ సభ్యులు స్టేట్ మొత్తం కూడా ఇక్కడ ఎందుకు సమావేశమైందంటే, ఎక్కడ జర్నలిస్ట్ పై దాడి జరిగినా మేడా శ్రీనివాస్ గారు ఆ యొక్క వ్యక్తి గురించి, ఆ జర్నలిస్ట్ గురించి వాకౌట్ చేసి వాళ్ళకి న్యాయం చేసే వరకు ఆయన పోరాడుతూ ఉంటారు. ఎక్కడ పేదలకు భూ సమస్య వచ్చినా, ఎక్కడ పేదలకు ఏదన్నా అవసరమైనా వాళ్ళకి చేయూతనందిస్తూ వాళ్ళ పక్షం పోరాడుతున్నటువంటి వ్యక్తి మేడా శ్రీనివాస్ గారు. దాదాపుగా ఈ నగరంలోనే ఆయన పుట్టి ఇక్కడే పెరిగి ప్రతి ప్రతి గొంతుకి, ప్రతి సందుకి ఆయనకి సమస్యలు తెలుసు. రాజమండ్రిని ఒక ఇంటర్నేషనల్ సిటీగా ఎలా తయారు చేయాలో ఆయన తెలుసు. రాజమండ్రిని సుందర నగరంగా ఎలా మలచాలో ఆయన తెలుసు. రాజమండ్రిని కలుష కాలుష్యం లేనటువంటి నగరంగా మలచాలో ఆయన తెలుసు. రాజమండ్రిని ఒక ఇండస్ట్రియల్ హబ్గా ఎలా మలచాలో ఆయన తెలుసు. రాజమండ్రిని ఈ పేపర్ మిల్లు అవినీతి జరుగుతున్నటువంటి వాటి మీద కూడా ఆయన ఎలా పోరాడాలని తెలుసు. ఎందుకంటే ప్రజల కోసం నిత్యం పోరాడుతున్నటువంటి వ్యక్తి, ప్రముఖ న్యాయవేత్త. ఎక్కడ సమస్య ఉన్నా న్యాయపరంగా వెళ్ళి చట్టపరంగా పోరాడే వ్యక్తి కాబట్టి ఈ రాజమండ్రి ఓటర్లు ఒకసారి ప్రజలకు ఓటేస్తారో లేకపోతే ఎవరైతే ప్రజల్ని మభ్యపెట్టి బానిసలుగా చేసి మందు పోసి అట్లాగే బిర్యానీ పొట్లాలు ఇచ్చి వాళ్ళని ఒక మజిండర్స్ గా అంటే ఒక కుక్కలుగా తయారు చేసేది ఈరోజు ప్రజా వ్యవస్థని డబ్బులు పంచి. ఎందుకంటే పేద వర్గాల నుంచి బహుజన వర్గాల నుంచి ఓటు కానీ లేకపోతే ఏదన్నా వెయ్యాలంటే డబ్బులు దాచిపెట్టి ప్రజల్ని ఓటుగా మలుచుకున్నారు కాబట్టి ఈ దిగువ పార్టీలు అనేవి ఆ డబ్బు ఇచ్చే పరిస్థితి లేదు కాబట్టి ఈరోజు ఈ యొక్క వివిధ పార్టీలు ఈ డబ్బుని రుచి మలిపించి నిజంగా ప్రజాస్వామ్యాన్ని మభ్యపెడుతున్నారు. దేశంలో రాష్ట్రంలో ప్రజాస్వామ్యం అనేది పూర్తిగా అడుగంటిపోయింది. మరలా ఈ రాష్ట్రం సుభిక్షంగా లేది రాజమండ్రి సుభిక్షంగా ఉండాలంటే మేడా శ్రీనివాస్ గారికి అత్యధికమైన ఓట్లేసి ప్రజాస్వామ్యాన్ని గెలిపించాలనే ఈ జేడీఆర్ రాష్ట్ర వ్యాప్త సమావేశం అందరూ సమావేశం అయ్యి ఈ పాత్రికేయ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. కావున ప్రజలు ఒక్కసారి ఈ రాజమండ్రి ప్రజలు ఒకసారి మేడా శ్రీనివాస్ గారిని గెలిపించి రాష్ట్రాన్ని ప్రజాస్వామ్యాన్ని గెలిపించాలని కోరుకుంటున్నాం. జై భీమ్, జై భారత్.